నేటి వైశిష్ట్యం. అమ్మ, నేటి వైశిష్ట్యంలో భాగంగా చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఒక పనిని స్టార్ట్ చేస్తారు, కానీ కంప్లీట్ చేయరు, మధ్యలో ఆపేస్తారు. అంటే అది వాళ్ళు చేయలేకపోయో లేకపోతే కొన్ని పరిస్థితుల వల్ల గివప్ ఇస్తూ ఉంటారు కదా. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇలా చేయకుండా కంప్లీట్ చేయాలంటే ఎలాంటి ఇన్స్పిరేషన్ వాళ్ళకి కావాలంటారు?
బాగుంది,
దీనికి సంబంధించి ఒక చిన్న motivational story తెలియచేయండి.
తప్పకుండా చాలా బాగుంది. నిజమే నువ్వు అన్నది. చాలామంది ఏదైనా ఒకటి మొదలుపెట్టిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో చేయలేకపోవడానికి కూడా చాలా కారణాలు ఉంటాయి. అది పరిస్థితులు వాళ్ళకి అనుకూలించకపోవడానికి. దీనికి సంబంధించి ఒక చిన్న కథ మనం విన్నట్లయితే, ఒక చోట కొన్ని ఫ్రాగ్స్ అంటే కప్పలు తెలుసు కదా, అవన్నీ ఒక చాలా కలిపి ముందుకు వెడుతూ ఉంటాయి. ఇలా వెడుతున్నప్పుడు ఏమవుతుందంటే, ఒక చోటకి వచ్చేటప్పటికి అనుకోకుండా అందులో రెండు ఫ్రాగ్స్, రెండు కప్పలు జారి ఒక లోతైన దాంట్లో పడిపోతాయి. మిగిలినవన్నీ బయట ఉండిపోతాయి. అవి బయటికి రావడం కష్టం. ఈ రెండు లోపల ఉండిపోయాయి కదా. ఉండిపోతే బయట నుంచి ఏం చేస్తాయంటే పాపం ఇవి ప్రయత్నం చేస్తూ ఉంటాయి పైకి రావడానికి, కానీ చాలా డెప్త్ ఎక్కువ ఉండడంతో లోతు వల్ల ఇవి రాలేవు ఎగురుతున్నా కూడా. అప్పుడు బయట నుంచి మిగిలినవన్నీ ఇంకా ఉంటాయి కదా, మిగిలిన 10-15 అవి ఏముంటాయంటే, మీరు ఎంత ప్రయత్నం చేసినా మీరు రాలేకపోతున్నారు కదా, మీరు రాలేరు, ఆ ప్రయత్నాన్ని మీరు విరమించుకోండి, ఇంక వదిలేయండి, ఇంకేం చేయలేరు, మీరు చాలా ప్రయత్నం చేశారు కానీ మీరు సక్సెస్ కాలేకపోతున్నారు, వదిలేయండి అని చెప్పి వాళ్ళు చెప్తూనే ఉంటారు. పాపం బయట నుంచే చెప్తున్నా కూడా ఇక్కడ నుంచి ఈ రెండు చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ప్రయత్నం చేయగా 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 అవి వెళ్ళలేకపోతాయి. అయినా బయటికి వెళ్ళలేకపోయినప్పుడు అందులో ఒకటి ఏం చేస్తుంటే, ఒకటి చాలా సీరియస్గానే వాళ్ళు అన్న మాటలని దాని మీద ఇంపాక్ట్ లాగా అనిపించో లేకపోతే నిజంగానే చెయ్యలేకో మొత్తానికి అది ఏం చేస్తుందంటే ప్రయత్నం చేసేసి విసిగి అది అయిపోతుంది, లైఫ్ కూడా అయిపోతుంది. అది ఇంకా వాళ్ళ మాటలు విని ఆగిపోతుంది, ఇంకా అంటే అది కంప్లీట్ అయిపోతుంది, ఇంకా అది బతకదు కూడా. అది రెండోది ఏం చేస్తుందంటే, అయినా కూడా వాళ్ళు అలా చెప్తున్నా కూడా చాలా గట్టిగా ప్రయత్నం, అయినా విశ్వ ప్రయత్నం చేసి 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 మొత్తాన్ని బయటకు వస్తుంది. అది బయటకు వచ్చేప్పుడు మిగిలిన వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోతాయి అన్నమాట. మిగిలినవన్నీ, అదేంటి నువ్వు ఎలాగ బయటకు వచ్చావు, పక్కన మేము చెప్తుంది నీకేం వినబడలేదా అంటే, అది అంటుంది, నాకు దగ్గర మాటలు తప్ప వినబడవు, దూరాన్ని నుంచి నాకు చెవుడు ఉంది కాబట్టి నేను విన్నా, నాకు అర్థం కాలా, మీరందరూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు కదా, అందుకని నేను ఆనందంతో నేను వచ్చాను అంటుంది. అలా నీకు అర్థమైందా నేను ఎంకరేజ్ చేస్తున్నామని అని వాళ్ళు ఆశ్చర్యపోతారు. వాళ్ళు వద్దు అన్నారు, వాళ్ళే ఎంకరేజ్ చేయలే, నువ్వు రాలేవు అని చెప్పారు. అది ఏమనుకుందంటే వాళ్ళ యొక్క లిప్ మూమెంట్ బట్టి అలా అనుకుందో, దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు అందరూ కలిసి అనుకుని చాలా ఉత్సాహంగా మొత్తానికి బయటకు వచ్చింది. అది వచ్చి దాని లైఫ్. ఇప్పుడు ఈ స్టోరీ ప్రకారం మనం చూస్తే కూడా లైఫ్లో మనం ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు మనకి రెండు రకాల మనుషులు కనబడతారు. ఒకళ్ళు పాజిటివ్గాను ఒకళ్ళు నెగిటివ్గాను మనని ఒకళ్ళు ఎంకరేజ్ చేస్తారు, ఒకళ్ళు డిస్కరేజ్ చేస్తారు.
ఎక్కడన్నా ఒక కామెంట్స్ రూపంలో కానీ లేకపోతే కంప్లైంట్స్ ఒక ఏదైనా ఒక పనిలో, అంటే నువ్వు బాగా చేసినా నిన్ను విమర్శించాలి అనుకునే వాళ్ళే కొందరు ఉంటారు. నువ్వు బాగా చెయ్యకపోయినా కనీసం ఎంకరేజ్ చేసిన తర్వాతైనా నిన్ను నీలో కొంత మార్పు తేవాలనుకునే వెల్ విషర్స్ కూడా ఉంటారు. అంటే జీవితం అనే దాంట్లో మనకి ఎప్పుడు ఈ రెండు రకాల వ్యక్తులు ఖచ్చితంగా ఎదురవుతారు. ఎలాగా? ఎంకరేజ్ చేసేవాళ్ళు ఒక పనిలో, డిస్కరేజ్ చేసేవాళ్ళు. అంటే పాజిటివ్, నెగిటివ్. మనం నెగిటివ్ విషయాన్నే పట్టించుకొని మనం ప్రయత్నం కనుక చేయడానికి చేస్తే మనం ముందుకు వెళ్ళలేం. ఇక్కడ తెలుసో తెలియకో దానికి చెవి ప్రాబ్లం కాబట్టి అది వాళ్ళు ఎంకరేజ్ చేశారనుకుని బయటకు వచ్చింది. కానీ అందులో మొదటిది వాళ్ళు ఎంకరేజ్ కాకుండా వాళ్ళు డిస్కరేజ్ చేయడం బట్టి ఇక నేను సక్సెస్ కాలేను అని అది ఉండిపోయింది అక్కడ. అలా కాబట్టి ఎప్పుడూ కూడా మన జీవితంలో ఎన్నో అవకాశాలు వస్తూ ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. దాని ఒక ఛాలెంజ్గా తీసుకొని దాంట్లోంచి కొత్త విషయాన్ని తెలుసుకొని ఒక ఎన్విరాన్మెంట్ని మనం ఏర్పరచుకొని ఎలాగైనా మన శాయశక్తుల మన ఎఫర్ట్స్ వదలకుండా, మొదటిసారి కాదు, రెండోసారి కాదు, మూడోసారి కాదు, కొన్ని సందర్భాల్లో ప్రతి అవకాశంలో మనం ఓడిపోయినా దాంట్లో కొత్త విషయాన్ని నేర్చుకొని మనం ముందుకు రావడానికి ప్రయత్నం చేయాలి. కానీ మనం ఆ మాటనే పట్టుకొని డిస్కరేజ్ అయిపోయి మనం చెయ్యలేము అనుకొని మన ఎబిలిటీస్ మీద మనకే నమ్మకం లేకుండా కనుక వదిలేస్తే మన జీవితంలో సక్సెస్ కాలేం. కాబట్టి రెండు రకాల వ్యక్తులు ఉన్నప్పుడు మనం వీలైనంత వరకు పాజిటివ్, ఏ వ్యక్తి అయినా ముందు ఇంపాక్ట్ ఏది పడుతుందంటే నెగిటివ్ దానికే ఎక్కువ ఇంపాక్ట్ పడుతుంది. అవునా, నాకు ఆ సామర్థ్యం లేదా, నేను చేయలేనా, అవునేమో, లేకపోతే వాళ్ళు ఎందుకు అలా అంటారు అనే ఒక భయంతో చాలామంది ఏం చేస్తారంటే ఆ పనిని అక్కడితో వదిలేస్తారు, మనకి ఇంతకంటే శక్తి లేదు అని. మరికొంతమంది అలా కాదు, ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తా, ఒకసారి కాకపోతే రెండోసారి, రెండోసారి కాకపోతే మూడోసారి, ఎలాగన్నా నేను పెట్టుకున్న గోల్ అచీవ్ చేస్తాను అనుకున్న వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. మరికొంతమంది లేదు లేదు నాకు ఆల్రెడీ నేను ఇంతే కదా, నా శక్తి లేదన్నారు కాబట్టి నేను ఇలా ఉండిపోతాను అనుకుని దాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు. కాబట్టి మనకు ఎదురవుతున్న వ్యక్తుల్లో ఇప్పుడు నువ్వు అన్నట్టుగా ఆ నెవర్ గివప్ అన్న విషయంలో అర్థం ఏంటి? నీ యొక్క క్యాలిబర్ని ఫస్ట్ నువ్వు నీ ఎఫర్ట్స్ చూపించు. నువ్వెంతవరకు కష్టపడతావు అవేం లేకుండా ముందరే గాల్లో దీపం పెట్టి దేవుడా అనకూడదు అన్నట్టుగా నువ్వు ప్రయత్నం చేయి, కష్టపడు. మొదటిసారి రాదు, రెండోసారి రాదు, మూడోసారి రాదు, పదోసారి రావచ్చు, 15సారి రావచ్చు. అంటే ప్రతి తప్పులోంచి మనం ఓడిపోయామని కాదు, అక్కడి నుంచి ఆ విధంగా చేయకూడదనే విషయాన్ని నేర్చుకున్నాం అనుకోవాలి. కొత్త విధానంలో నేర్చుకుంటూ ఏది వదిలేయకుండా, నెగిటివిటీనే తీసుకోకుండా, అవతల వాళ్ళు అనేవాళ్ళు కావాలని అనేవాళ్ళు ఉంటారు, నిజంగా మనకి మన దాంట్లో ఏదన్నా చెప్పాలని ట్రై చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి వీళ్ళంతవరకు నెగిటివిటీకి దూరంగా ఉంటూ వీళ్ళంతవరకు పాజిటివ్గా ఆలోచిస్తూ వచ్చిన వాటిల్లో పాజిటివ్ దాంట్లో తీసుకొని ఎలాగైనా సాధిస్తానని మనం ప్రయత్నం చేసుకుంటూ ముందుకు పెడితే వదిలేస్తామనే అవకాశం అనేది ఉండదు. అలా గనక లేకపోతే ఏమవుతుందంటే మనం ఇంతే, మనకి ఇంకా శక్తి లేదు అంతేమో, అందుకే 2 సార్లు ఓడిపోయామేమో, అందుకేమో 3 సార్లు ఓడిపోయామేమో. అలా కాదు, మనని మనం మోటివేట్ చేసుకోవాలి, మన స్కిల్స్ మనం తెలుసుకోవాలి, మన బలహీనతలు మనం తెలుసుకోవాలి, ఎలా ఓవర్కమ్ చేయాలో మనం ఆలోచించాలి, ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళాలి. ఒకసారి, రెండోసారి, మూడోసారి అయినా వచ్చేట్టుగా మన కృషిని మనం వదలకుండా ముందుకు వెళ్ళినప్పుడు అప్పుడు అసలు వదిలేస్తామనే సమస్య ఉండదు. ఇతరుల మాటలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వెళ్ళే కొద్దీ, అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో అన్నా కూడా, అంటే నెగిటివ్గా అనాలి అనే అనుకుంటే మనం ఏం చేయలేం. కానీ మన వెల్ విషర్స్ అయ్యి మనకి ఏదైనా చెప్పాలనుకున్న వాళ్ళు మనతో చెప్తే దాని ప్రకారం మార్చుకోవచ్చు. కానీ నెగిటివిటీకి ఎక్కువ ఫోకసింగ్ అవ్వకుండా వీలైనంత వరకు నిన్ను నువ్వు మోటివేట్ చేసుకుంటూ, నిన్ను నువ్వు ప్రేరేపించుకుంటూ, నువ్వు ఒక ఏం పెట్టుకొని ఆ ఏం ప్రకారం నువ్వు కష్టపడి పనిచేస్తూ దాని ప్రకారం ఎలాగైనా సాధించాలని నువ్వు అనుకుంటూ ఉంటే తప్పనిసరిగా సాధించుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు అందరూ కూడా ఒక స్థాయిలోకి వెళ్ళారు అంటే చాలామంది అలా కష్టపడి ఎప్పటికక్కడ వదిలేయకుండా ఆ రకంగా సాధించుకుంటున్న వాళ్ళే కాబట్టి ఆ విధానంగా ముందుకెడితే వదిలేసే అవకాశాలు అనేవి సాధారణంగా జరగవు.
చిన్న కథే.